రండి, నేను మంచి కోఆపరేట్ చేస్తున్నా. లేదు లేదు, నేను నేను పోవాల్సిందే, నడుచుకుంటా పోతా నేను. మీరు ఇది కరెక్ట్ కాదండి, ఇది మీరు ఇది కరెక్ట్ కాదు. బండి నేను ఆఫీస్ పోతున్నా, మీరు రండి అని చెప్పిన. మీరు ఇట్లా చేస్తే మీరు బండి అడ్డం ఎట్లా పెడతారండి మీరు? నేను ఆగానండి, రండి మీరు, నా వెంబడి రండి. మీరు ఎస్ఐ గారు ఇది కాదు, ఇది నేను ఉట్టిగా నేను అనవసరంగా రప్చర్ చేస్తాను. నేను మంచి కోఆపరేట్ చేస్తున్నాను, మీరు మీరు కోఆపరేట్ చేస్తున్నా, నేను
కొంచెం కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఆగుతా వెళ్దామంటారు.
నేను చాలా కోఆపరేట్ చేస్తున్నాను. నాకు మీటింగ్ ఉందండి, నాకు మీటింగ్ ఉంది. మీరు రండి మరి, మీరు రమ్మంటున్నారు కదా, మీరు బండి ఎట్లా అడ్డం పెడతారండి? మీరు ఎంత మంచి కోఆపరేట్ చేస్తుంటే మీరు ఇట్లా చేస్తున్నారు. నన్ను పోనీయండి. మీరు నన్ను టచ్ చేస్తే మాత్రం అగ్గి పెడతా నేను చెప్తున్నా. అది అది ఇది మరి మీరు రండి, మీరు రండి, నెంబర్ రండి, రండి నెంబర్ రండి అండి, నా బండ కూర్చోండి.
మేము కూడా అదే అడుగుతున్నాం.
అరే ఇది గమ్మతే ఉన్నది ఇది. సిఐ గారికి చెప్పండి, మీరు బండి అడ్డం పెడితే ఆపుతారా?
వాళ్ళ
అరే ఆఫీస్ కూడా పోనీయకుండా మీరు అడ్డం వచ్చి నిలబడతారు.
ఎట్లా అడ్డం తీస్తాను, నేను పంపిస్తాను. వేరే నెంబర్ నుంచి వస్తాను చూడు.
ఇప్పుడు ఇంకొకరి గోడ దుంకి పోతా నేను. పక్కనే నందగిరి తెలుసు కదా మీకు, ఐడియా ఉంది.
ఐడియా ఉంది కొద్దిగా.
మీరు నెంబర్ రండి, మీరు నాకు నా కార్లో కూర్చోండి.
మంచి కోఆపరేట్ చేస్తాం, మీరే కార్లో కూర్చోండి, కార్లో కూర్చోండి.
మీ లిమిట్ దాటిపోవట్లేదు కదా ఎక్కడ నా దగ్గర మీ లిమిట్స్ మా లిమిట్స్ దారుణం అయితే వద్దంటాను.
మీరు రండి, నడుచుకుంటూ పోతా.
ఇక్కడ ఉన్నాం.
మీరు అట్లా ఆపొద్దు, మీరు అట్లా ఆపొద్దు,
ప్లీజ్, మేము మంచిగా కోఆపరేట్ చేస్తున్నాం.
అట్లా కాదు
కొంచెం మీరు కోఆపరేట్ చేసారు, మేము కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాము.
మరి కరెక్టే, నా నా బండ్లో రమ్మంటున్నా నేను.
రిక్వెస్ట్ చేస్తాం, మేము కాదని లేదు. మీకు కాబట్టి కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాము.
నేను మీ కార్లో ఎందుకు వస్తా? నేను మీ కార్లో ఎందుకు వస్తా? నువ్వు రా, నా బండ్లో రా, నా బండ్లో రా, ఇద్దరం కలిసి పోదాం.
మీ బండి
మీ మీ దింపుడు ఏడుంటుందో నాకు తెలుసు. ఏం భయపడా,
ఇంకా
అరే ఏం పరిచయం.
నాకు అర్థం కాదు.
ఎవరు పబ్లిక్ పిలవకుండా
మీ బండ్లో వస్తా, మా డ్రైవర్ చెప్తాడు. మీరే అనవసరంగా చేస్తారు. మీరు ఆపండి, చూస్తాను నేను. నేను ఎట్లా పోవాలో అట్లా పోతాను. మీరు ఆపండి, చూస్తాను. బోర్డు కాదు, నేను ఒక ఐదు వేల మందిని పిలుస్తాను. ఇస్తే మీ పోలీస్ స్టేషన్ ముంగట వచ్చి నేను ధర్నా చేస్తాను. ఇదే నన్ను ఆఫీస్ పోతా అంటుంటే కూడా నాకు తెలియదా మీరు వస్తారని? మీ బండ్లు ఎందుకు ఎక్కాలి నేను? మీ బండ్లు ఎందుకు ఎక్కాలి నేను? నాకు తెలియదా మీరు వస్తారని? మీ కోఆపరేట్ చేస్తుంటే మీరు అర్థం చేసుకుంటున్నారు. రేపు వచ్చి బటాయిస్తాం మీ మీ సిఎస్ ముంగట. నేను నడుచుకుంటూ పోదాం పదండి, నడుచుకుంటూ పోదాం.
కొంచెం కొంచెం
నాకు పని ఉందండి.
సార్, మీకు డ్రాప్ చేస్తా ఉంటాం.
కంప్లీట్గా ఇదే.